అసలు ఈ కాలం మొత్తం చేంజ్ అయిపోయింది కదా. అప్పట్లో అంటే హెల్తీగా ఉండేది, ఒకే రొటీన్. అంటే తీసుకునే ఫుడ్ వల్ల మరి ఇంకేంటో తెలియదు కానీ అమ్మ అవ్వాలంటే అంత కష్టపడాల్సిన అవసరం లేకపోయేది. అంటే first to get pregnant only it became so difficult అనమాట కదా. అంటే స్ట్రెస్ వల్ల లేకపోతే ఎందుకని ఇట్లా ఈ కష్టం ఎందుకు వస్తుంది?
అంటే ఒక చేంజ్ ఏంటంటేరా, ఒకప్పుడు మనం ప్రెగ్నెన్సీస్ కనుక చూసుకుంటే ప్రతి ఫీమేల్కి pregnancy ఏజ్ అనేది చాలా డిఫరెన్స్. సో అరౌండ్ 18, 19కి పెళ్ళిళ్ళు అయిపోయేవి, 20, 22కి ప్రెగ్నెన్సీస్ వచ్చేసేవి. కెరియర్ మీద అంత పెద్ద ఫోకస్ ఉండేది కాదు. అంటే ఒక జనరేషన్ వెనక్కి వెళ్ళి కనుక చూసుకుంటే. సో ఆటోమేటికల్గా అక్కడ ఏమైపోయేదంటే, ఓకే అర్లీగా వచ్చేస్తుంది కదా ప్రెగ్నెన్సీస్ అని చెప్పేసేసి దాదాపు 90% ప్రెగ్నెన్సీస్ కూడా నార్మల్గా ఉండేవి. పెద్దగా వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వాలని కూడా ఆలోచించే అంత టైం కూడా ఉండేది కాదు, ఉండకపోయేది.
ఉండకపోయేది. అండ్ 100లో 100% ఉండేది.
యా,
ఎవరన్నా ఒక్కరికి లేకపోతే వాళ్ళు ఎన్నో అవమానాలు భరించాల్సి వచ్చేది, గొడ్రాలు అనే ట్యాగ్ భరించాల్సి వచ్చేది.
హా, ఎగ్జాక్ట్లీ. అవును. అవును. చాలా సోషల్‌గా కూడా వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉండి, బయటకి వెళ్ళాలంటే కూడా ఎవరేం అడుగుతారా?
అవును.
ఎవరేం చేస్తారా? ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అనేవి వాళ్ళకి తెలిసేది కాదు. అంటే ఇంక వాళ్ళకి పిల్లలు లేరు అనంటే ఇంక జీవితాంతం ఇంక పిల్లలు లేరు అన్నట్టుగానే. అంతేగాని దానికి ఏమన్నా చెయ్యొచ్చు, ఇలా మనం మారొచ్చు అనేది కూడా ఆ జనరేషన్‌లో లేదు.
లేదు.
సో, ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్‌కొచ్చేటప్పటికి ఏంటంటే దాదాపు మన ఏజ్ ఆఫ్ pregnancy ఇట్సెల్ఫ్ మారిపోయింది. సో, ఫస్ట్ ప్రెగ్నెన్సీస్ వచ్చేవే మనకి 30 అబోవ్ వస్తున్నాయి. సో, సెకండ్ ప్రెగ్నెన్సీకి వచ్చేటప్పటికి 35 అబోవ్. సో, ఈ ఏజ్ గ్యాప్ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే నీకు ట్రాన్సిషన్ అంటే రిప్రొడక్టివ్ లైఫ్, ఒక ఫీమేల్కున్న మోస్ట్ హెల్దీ రిప్రొడక్టివ్ సిస్టమ్ బాగా ప్రెగ్నెంట్ ఈజీగా అయిపోయే ఏజ్ ఏంటంటే బిఫోర్ 30. ఆఫ్టర్ 30 వచ్చేటప్పటికి కొంత హార్మోన్స్ మారుతాయి. రెండోది ఏంటంటే లైఫ్ స్టైల్. ఎప్పుడు మనం ఒక డెస్క్ దగ్గర కూర్చొని ఒక సిస్టమ్ పెట్టుకొని కంటిన్యూస్గా దాంతోనే పనిచేసేది అసలు లేదు.
అప్పట్లో
ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడైతే స్మార్ట్ ఫోన్స్ కూడా లేవు. <laughs> ఒక చిన్న డబ్బా ఫోన్లు, అది కూడా ఓన్లీ అవతల మనిషికి ఫోన్ మాట్లాడటం వరకే, వేరే ఇంకేమీ ఉండేవి కాదు.
ల్యాండ్ లైన్స్,
లేదంటే గనక పేజర్స్, అటు పేజర్ పంపించడం, ట్రంక్ కాల్స్ బుక్ చేయడం, టెలిగ్రామ్స్.
టెలిగ్రామ్స్, టెలిగ్రామ్స్ ఇవన్నీ.
సో అక్కడి నుంచి మనం స్మార్ట్ ఫోన్కి వస్తున్నామంటే చుట్టుపక్కల there are so many radiation, ప్రతి చోట ఒక సెల్ టవర్. సో ఎంత రేడియేషన్ ఉంటుంది? ఇంత రేడియేషన్లో మనం మధ్యలో బతుకుతున్నప్పుడు బేసిక్గా మనం ఎప్పుడు ప్రెగ్నెంట్ అవ్వాలి అని అనుకున్నామో అప్పుడు we have to become healthy.
ఓకే, ఇది నా ఏజ్, ఇప్పుడు నేను pregnancy స్టార్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో 6 months before that, ఒక 6 నెలల ముందు నీ బాడీని నువ్వు ఫస్ట్ ప్రిపేర్ చేసుకో.
సో దీన్ని ప్రీ కన్సెప్షనల్ ప్రిపరేషన్ అంటారు.
ఎస్, ప్రీ కన్సెప్షనల్ పీరియడ్ అంటాం. సో ప్రీ కన్సెప్షనల్ పీరియడ్లో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్దీగా ఉండడం, టైంకి నిద్రపోవడం, రోజంతా కనీసం ఒక 2.5 నుంచి 3 లీటర్స్ వరకు వాటర్ తీసుకోవడం, కనీసం ఒక గంట వ్యాయామం, ఎక్సర్సైజ్ చేయడం, ఏదో ఒకటి మనకి నచ్చింది, అది వాకింగ్ కావచ్చు, యోగా కావచ్చు, నీకు ఏది నచ్చితే అది, అలా ఒక ఎక్సర్సైజ్ మెయింటైన్ చేయడము. Then fruits, vegetables ఎక్కువ తీసుకోవడము, అందులో కూడా కొంచెం మంచి తెలిసినవి ఆర్గానిక్ లాగా ఏమన్నా కనుక ప్రిపరేషన్స్ ఉంటే వాటిల్లాంటివి మనం పెంచుకోవడం, నట్స్, సీడ్స్ ఇట్లాంటివి కొంచెం క్వాంటిటీ పెంచుకోవడం, బాగా ఆయిలీ ఫుడ్స్ కానీ స్వీట్స్ కానీ ఇట్లాంటివన్నీ తగ్గించుకొని మన బాడీని మనం ఫస్ట్ హెల్తీగా చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు హెల్తీగా చేసుకుంటావో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే నువ్వు ఎప్పుడు ప్లానింగ్ స్టార్ట్ చేస్తావో ఇమీడియట్గా pregnancy వచ్చేదానికి స్కోప్ ఉంటుంది. అసలు నీ బాడీనే ఒక వేస్ట్ బిన్ లాగా ప్రతిదీ మనం వేసుకుంటా వెళ్ళామనుకో, ఎలా అప్పుడు pregnancy రావడము కష్టమే, అది వచ్చిన తర్వాత నిలబట్టము కష్టమే.